ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విజయవాడలో భారీగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. డ్రైనేజీలు, మ్యాన్హోళ్లు పొంగి పొర్లుతున్నాయి. రోడ్లపై నీళ్లు నిలిచిపోయాయి. దీంతో ప్రమాదవశాత్తు ముగ్గురు వ్యక్తులు మృతి చెందారు. మ్యాన్హోల్ కోసం తవ్విన గుంతలో పడి ఓ వ్యక్తి మృతి చెందగా, డ్రైనేజీలో పడి మరొకరు మృతి చెందారు. ఇక అలాగే చెట్టు కూలి ఇంకొకరు మృతి చెందారు. దీంతో వారి మృతదేహాలను పోస్టుమార్టంకు తరలించారు పోలీసులు. నగర ప్రజలందరికీ కూడా విజయవాడ కార్పొరేషన్ అధికారులు కీలక ప్రకటన జారీ చేశారు. వర్షాలు పడుతున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అత్యవసరమైతేనే ప్రజలు బయటికి రావాలని తెలిపారు. ఇక విజయవాడలో బుధవారం కురిసిన భారీ వర్షానికి రోడ్లపై భారీగా నిలిచిపోయిన వాహనాలు. విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి ఎన్టీఆర్ మార్గంలో భారీగా వాహనాలు అయితే నిలిచిపోయాయి. ఎన్టీఆర్ మార్గంలో నీళ్లు నిలిచిపోవడంతో వాహనదారులు ఇబ్బందులకు గురయ్యారు. జనజీవనం కూడా స్తంభించిపోయింది. పలు రహదారులన్నీ కూడా దిగ్బంధనమయ్యాయి. ఇక విజయవాడలో బుడమేరు వాగు కూడా ఉధృతంగా ప్రవహిస్తోంది. గత ఏడాది విజయవాడ నగరంపై ఈ వాగు విరుచుకుపడిన విషయం తెలిసిందే. తాజాగా కురిసిన వర్షాలతో బుడమేరులో వరద ప్రవాహం భారీగా ప్రవహిస్తోంది. దీంతో గుణదల వద్ద వంతెనపై నీరు ప్రవహిస్తోంది. దీంతో బుడమేరు వాగు మరోసారి కూడా బీభత్సం సృష్టిస్తుందేమోనని ఆందోళన వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో స్థానిక అధికారులు ఇబ్రహీంపట్నంలోని చినలంక, పెదలంక ప్రాంతాల్లో బిగ్ అలర్ట్ ప్రకటించారు. మరోవైపు తాడికొండ మండలం పొన్నేకల్లు చెరువుకు గండిపడింది. దీంతో నాగన్నపల్లి, వడ్డపల్లి ఇళ్లలోకి నీళ్లు చేరినాయి. రాజుపాలెం మండలం అనుపాలెం వద్ద కూడా వాగు ఉధృత భారీగా పెరిగిందని చెప్తున్నారు.